జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సంవత్సరంలోనే I think నాకు గుర్తు 95-96% ఇచ్చిన హామీలు పూర్తి చేసేసారు. ఈరోజు 99% పైన కంప్లీట్ మేనిఫెస్టోలో పూర్తి చేసి దానికి మించినవి చాలా చేశారు. మేనిఫెస్టోలో చేసినవి అయితే ఇంత ఖర్చు అయ్యేది కాదు, ఇన్ని పథకాలు వచ్చేవి కాదు. అందులో చాలా లేవు, తర్వాత చేస్తే ఉన్నాయి. అంటే ఆయన అప్రోచ్ విధానం ఏదైతే ఉందో, ఒక విత్తనం వేసిన తర్వాత చెట్టు పెరిగి దాని నుంచి కాయలు వచ్చి పండ్లు అయ్యి ఇదేంతవరకు కూడా, ఇదో విత్తనం వేసేసాం మేము వదిలేసాము, నీళ్లు పోయాం, దానికంటే ఎట్లయితే అది పోతుందో చచ్చిపోతుందో అలా కాకుండా, లేదా గతంలో ప్రభుత్వం చూసాం 14-19 మధ్య తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది, అందరూ గమనించారు, పథకాలన్నీ ఉంటాయి, అయితే దాంట్లో వడపోత ఉంటుంది. ఎలా తగ్గించాలనుకుంటూ అక్కడ చేస్తే, ఈరోజు మా ప్రభుత్వం YSR Congress Party ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం శాచురేషన్ పద్ధతి మీద ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే అట్లా గాలించి పట్టుకొచ్చి వాళ్ళకి బెనిఫిట్స్ చేయాలని ఈ ప్రభుత్వం చూసింది. ఒక బెనిఫిట్ ఏదన్నా ఇస్తుంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఫిక్స్ చేసి యూనివర్సల్గా ఒక స్టాండర్డ్ ఇదిగా శాచురేషన్ పద్ధతి మీద ట్రాన్స్పరెంట్గా పూర్తి చేయడంతో పాటు మధ్యలో మళ్ళీ అర్హతలు వస్తే వాళ్ళకి ఇవ్వడంతో పాటు సంవత్సరానికి 2 సార్లు మళ్ళీ ఒకవేళ ఎవరన్నా ఇంకా మిగిలిపోయి ఉంటే వెతికైనా సరే పట్టుకొని వచ్చి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం కూడా I think ఈ మధ్య మళ్ళీ చేసినట్టున్నాం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది కేవలం రాజకీయ పరంగానే ఓట్ల రూపంలోనే ఆలోచించే చేసే నాయకుడైతే అది చేయలేడు. అందుకే ఇంతవరకు జరగల. ఇండిపెండెన్స్ వచ్చి ఇప్పుడు మనకు 75 ఏళ్ళు దాటినా ఇంకా ఈ పేస్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ వేగంతో అయితే అడుగులు వేస్తున్నారో అది కూడా కాంప్రహెన్సివ్గా సమగ్రంగా ఒక నేను ఇంతకుముందు అన్నట్టు A to Z ఆ మొత్తం పిక్చర్ చూడగలిగి, నేను ఇక్కడ పెట్టే ఇది దీని తర్వాత 10 ఏళ్ల తర్వాత ఈ పిల్లాడు ఏమవుతాడు లేదా 5 ఏళ్ల తర్వాత ఈ కుటుంబం ఏమవుతుంది అని తన కుటుంబాన్ని తను ఎట్లా చూసుకుంటాడో అట్లా రాష్ట్రంలోని 1,67,00,000 కుటుంబాల గురించి కూడా ఆలోచించి, అందులో ముఖ్యంగా పేదల గురించి ఆలోచించి, సహజంగానే పేదరికం ఎక్కడంటే ఎస్సీ ఎస్టీలు వీళ్ళలోనే ఉంటుంది, ఆ తర్వాత బీసీలు మైనార్టీల్లో ఉంటుంది. కాబట్టి వాటి మీద దృష్టి పెట్టి ఈ 4.5 ఏళ్లలో ఆయన చేసింది కనుక ఇండిపెండెన్స్ తర్వాత మొదలైతే బహుశా ఈ వేళకు మనం డెవలప్డ్ కంట్రీస్లో అడ్వాన్స్డ్ దీంట్లో ఉండగలిగేవాళ్ళం. జరగల ఓవర్ the period ఇవన్నీ మాటల వరకు పరిమితమైనవి. ప్రాక్టికల్ ఆచరణలో వచ్చేసరికి సహజంగా సంవత్సరంలో చేసేది 10 ఏళ్ళు 15 ఏళ్ళలో కొంచెం కొంచెం జరుగుతూ న్యాచురల్ ప్రాసెస్లో వచ్చిందే తప్ప ఒక మోటివేటెడ్గా, ఫోకస్డ్గా, ఒక థ్రస్ట్ పెట్టి చేసి జరిగిన ప్రభుత్వాలు గతంలో రాలే.